హలో అండి, నమస్తే అండి. మీ శైలోని నేనైతే టమాటా రసం చేస్తున్నానండి. ముందుగా అయితే టమాటాలు తీసుకున్నానండి, 3 టమాటాలు. అలాగే పెసరపప్పు కూడా తీసుకున్నానండి, ఒక 2 స్పూన్లు. ఇవన్నీ కట్ చేసేసుకోవాలి కడిగేసుకొని. టమాటాలు కట్ చేసేసుకున్నానండి, ఇందులో వేసేసుకుంటున్నాను. పెసరపప్పు కూడా వేసేసుకుంటున్నానండి. వాటర్ కూడా వేసేసుకుంటున్నానండి సరిపడినంత. పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఒక 3 విజిల్లు రానివ్వాలి స్టవ్ మీద పెట్టుకొని. నేనైతే 3 రోజులు రానిస్తానండి. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయినాయి కదండి, ఇవి మెత్తగా చేసేసుకోవాలి. ఇందులో వాటర్ కూడా పోసేసుకోవాలండి సరిపోనంత. నేనైతే రసంలోకి అండి మిరియాలు కూడా వేసుకుంటున్నానండి. జీరా కూడా వేసుకుంటున్నానండి. ధనియాలు కూడా వేసుకుంటున్నాను ఇందులోనే. ఇవన్నీ కచ్చాపచ్చ దంచేసుకోవాలండి పొడిలాగా రసంలోకి. నేనైతేనండి రుచి సరిపోనంత కారం పొడి కూడా వేసుకుంటున్నానండి ఇందులోనే. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టేసుకుని బాగా మసలనివ్వాలండి ఒక 5 నిమిషాలు. ఇది మసులుతూ ఉంటుంది కదండి, తర్వాత కూడా వేసేసుకోవాలి. ఇందులోనే చిన్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకోవాలండి ఇందులోనే. ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. ఇది కూడా కచ్చా పచ్చి ఇవన్నీ దంచేసుకోవాలి. నేనైతేనండి తిరుమాత వేసుకుంటున్నాను కదండి, ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే జీరా వేసుకోవాలండి. ఆయిల్ ఇటు ఎక్కాకను ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇందులోనే గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి, రెడ్ చిల్లీ అని సారీ అండి. అయితే ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. మంచిగా పోపు అంతా వేయించుకోవాలండి ఇవన్నీ. ఇవన్నీ ఉన్నాయి కదండి, మిరియాలు అవన్నీ దంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలండి ఇందులోనే. బాగా వేయించుకోవాలండి.
రసం అయితే అయిపోయింది కదండి, దాంట్లో తీసేసుకో. కొత్తిమీర ఇవి కూడా ఇందులో వేసుకోవాలండి, మనం సపరేట్గా వేసుకోవాలి, అందులో వేసుకుంటాం కాకుండాను. వేగిపోయి కదండి, దాంట్లో వేసేసుకుంటున్నాం రసంలోని. రసం అండి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోని రాగి సంగటిలో బాగుంటుందండి బాగా ఈ రసం అయితేని, టమాటా రసం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. రైస్లోకి చపాతీ. సారీ, బాయ్ అండి.